సంవత్సరం intermediate first year, second year పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వారందరికీ ముందుగా మా విద్యా సంస్థ తరఫున మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాము. జూనియర్ ఇంటర్లో 470కి 466 మార్కులు 9 మంది విద్యార్థులు సాధించారు. వెంకట విష్ణు, విద్యుత్ కుమార్ రెడ్డి, మహిత రెడ్డి, సంతోష్ రెడ్డి, చందన, భార్గవి, నిహిత, బాల వైష్ణవి, మహిత అనే 9 మంది విద్యార్థులు 466 మార్కులతో టాపర్స్ గా నిలిచారు. అట్లాగే 465 మార్కులకి పైన 25 మంది విద్యార్థులు, 464 మార్కుల పైన 32 మంది విద్యార్థులు, 460 పైన 219 మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే బైపీసీ విభాగంలో కూడా 440కి 435 మార్కులు నలుగురు విద్యార్థులు స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వాళ్ళు రాజేష్, సాగర్ బి, గ్రీష్మ, కోమల్ జెట్ అనే విద్యార్థులు టాపర్స్ గా నిలిచారు. అట్లాగే బైపీసీ లో 440కి 44, 434 పైన నలుగురు, 433 పైన మరి ముగ్గురు విద్యార్థులు, 420 పైన 22 మంది విద్యార్థులు టాపర్స్ గా నిలవడం జరిగింది. అట్లాగే జూనియర్ ఇంటర్ సిఈసి లో కూడా స్టేట్ టాపర్స్ గా ఇద్దరు విద్యార్థులు 500కి 485 మార్కులు సాధించారు. వాళ్ళు అక్షత, రజనీ, వికేష్ అనే విద్యార్థులు. అట్లాగే సీనియర్ ఇంటర్ లో ఎంపీసీలో 1000కి 991 మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు. వీరు హర్షిని, హేమలత, సిరి అనే విద్యార్థులు. మరి 980 పైన 120 మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే బైపీసీ విభాగంలో కూడా 1000కి 991 మార్కులతోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్ గా నిలిచారు, హారికా జియా అనే విద్యార్థి. అట్లాగే 980 పైన బైపీసీ విద్యార్థులు 12 మంది స్టేట్ టాపర్స్ గా నిలిచారు. మరి ఇంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్ గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ, వర్క్ చేయించే చైర్మన్స్, మరి డైరెక్టర్స్, మరి సిఇఓ వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది. మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ అబౌవ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని తీసుకురావటం, మంచి మెటీరియల్ తయారు చేయించి మంచి షెడ్యూల్ రన్ చేసి మరి అనేక ఎగ్జామ్స్ మరి day by day, weekly, monthly test జరిపి మరి ప్రతి ఎగ్జామ్ కూడా అనాలిసిస్ చేసి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విద్యార్థులకి విపులంగా విశదీకరించడం వల్ల ఎలాంటి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్ గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యం వాళ్ళ వెంటనే ఉంటూ వాళ్ళు ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ ని తెలియజేస్తూ అవి ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళడం వల్ల కూడా మరి యావరేజ్ స్టూడెంట్స్ కూడా మంచి టాపర్స్ గా నిలవడం జరిగింది. మరి ఈ కాలేజీలో చేరిన స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలు లేకపోతే మరి ధనవంతుల పిల్లలు కాదు, వీళ్ళంతా ప్రకాశం జిల్లాలోని మారుమూల గ్రామాల నుంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతోటి చేరదీసి వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి 1కి 4 సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది. అట్లానే ఓన్లీ ఇంటర్మీడియట్ లోనే కాకుండా జేఈ మెయిన్స్ ఐఐటిలో కూడా మనం అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. మరి లాస్ట్ టైము మరి జేఈ మెయిన్స్ లో లోక్రీట్ అనే విద్యార్థి మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ ని అభినందించారు. అట్లాగే మరి తర్వాత రేపు 17వ తారీఖు మళ్ళీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ లో కూడా ఇంకా గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్, సహకారం కోచింగ్ రన్ అవుతుంది. మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకు తెచ్చుకోవాలని సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా ఈసారి ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో మంచి ర్యాంకు ఉండేట్టుగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అట్లానే మేము పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాల్లో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా శాయశక్తులా న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకు మాట ఇస్తున్నాము. మరి మేము ఇచ్చిన మాట ప్రకారం 100కి 100% వాళ్ళ స్టూడెంట్స్ కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి, మరి మా పాత్రికేయ మిత్రులకి, మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి, మరి ఎంత మంచి ఫలితాలు సాధించే విద్యార్థులకి, మరి అలా తన తల్లిదండ్రులు ఉన్నటువంటి పేరెంట్స్ కి మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ముందు ముందు కూడా మరి ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ, మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు, మరి మంచి ఫలితాలు వచ్చే విధంగా ధైర్యాన్ని నూరిపోయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay sir.
సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి. చూస్తుంటే మీరు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరినీ ఇక్కడ నుంచి కవర్ చేయడానికి కూడా మన పాసిబుల్ అవ్వట్లేదు. అంతమంది మనకి ఇక్కడ ర్యాంకింగ్ సాధించడం జరిగింది. జూనియర్ ఇంటర్ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక మన కాలేజీ నుంచే తొమ్మిది మంది స్టేట్ ఫస్ట్ సాధించారు. అలాగే జూనియర్ బైపీసీ ఓన్లీ మన కాలేజీ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలాగే సీనియర్ ఎంపీసీ నుంచి మన కాలేజీ నుంచి 991 state first three members సాధించడం జరిగింది. అలానే senior BiPC state first two members సాధించడం జరిగిందండి. ఈ రిజల్ట్స్ కి సహకరించిన మా డీన్స్ కి, ప్రిన్సిపాల్స్ కి, ఏఓ సార్లకి, ఇన్ఛార్జీలకి, వైస్ ప్రిన్సిపాల్స్ కి, టీచింగ్ ఫ్యాకల్టీకి, ఇక్కడ మమ్మల్ని నమ్మి జాయిన్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్ కి హార్టీ కంగ్రాచులేషన్స్. ఇలాంటి రిజల్ట్స్ మరి ఎన్నో సాధిస్తామని, ముందు ముందు వచ్చే సంవత్సరాల్లో శ్రీ సరస్వతి అంటే ఇంటర్మీడియట్ కి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే స్థాయిగా మేము నిలబెడతామని పేరెంట్స్ హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు హార్టీ
లక్ష్మి. నేను శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ లో ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. ఈ రోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు 1000కి 991 మార్కులు వచ్చాయి. దీనికి కారణమైన మా చైర్మన్ సార్ కి, డైరెక్టర్ సార్స్ కి, డీన్ సార్ కి, వైస్ ప్రిన్సిపల్ మ్యామ్ కి, teaching and non teaching staff కి thanks చెప్పుకుంటున్నాను. మరి ముఖ్యంగా మా పేరెంట్స్ కి thanks చెప్పుకుంటున్నాను. ప్రతి జూనియర్ కి నేను ఇచ్చే suggestion Shri Saraswati junior college. Thank you.
నేను మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను. నాకు ఇంటర్ మార్క్స్ లో 470 out of 466 వచ్చాయి. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్ లో మా సార్ వాళ్ళు చదివించడం, మా డైరెక్టర్ సార్ వాళ్ళ షెడ్యూల్, మా ప్రిన్సిపల్ మేడం, ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల, మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుతున్నాను. మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్ కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని నేను సజెషన్.
470కి 465 మార్క్స్ వచ్చాయి. ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్ కి, డైరెక్టర్స్ కి, మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్.
ముఖ్యంగా నేను మా జూనియర్స్ కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న మా జూనియర్స్ కి ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్, ఫుడ్, పీస్ఫుల్ గా ఉండాలి. అది ఖచ్చితంగా ఉంటారని మేము భరోసా ఇస్తున్నాము. శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి, వీళ్ళు తెప్పిస్తారు. Thanks.
నా పేరు వి హారికా జాయ్. నేను నాకు ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్ లో 1000 మార్కులకి 991 మార్కులు వచ్చింది. ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల, అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల, మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను. మాది మధ్య తరగతి కుటుంబం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలని. అక్కడ వచ్చిన తర్వాత స్టేట్ ఫస్ట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
ఈ రోజు వచ్చిన ఫలితాలలో 1000కి నాకు 991 మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా యొక్క chairman sir, director sir, teaching staff, non teaching staff, JLs అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి. షెడ్యూల్, ట్రాక్ షీట్ అంతా బాగుంటుంది. చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్ గా ఉంటుంది, ప్లెజెంట్ గా ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రెసెంట్ 10th class complete చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ చేరితే వాళ్ళు ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు, మంచి మార్కులు వస్తాయి, ఫ్యూచర్ లో బాగుంటుంది. కాబట్టి అందరూ ఇక్కడ చేరండి. Thanks, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు నేను హార్ట్ఫుల్ thanks.
5 by 500 in CEC Junior. Thanks to my faculty, directors, sirs, chairman sirs for support, my parents. I studied very well by support of all these members. Thank you.
465 వచ్చినాయి. నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ఈ కాలేజీలో చేరటం వల్ల. కాలేజీ స్టాఫ్ అంతా సపోర్టింగ్, టీచింగ్, మొత్తం ఫుడ్ కానీ మొత్తం అన్ని, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం పేరెంట్స్ కన్నా ఎక్కువగా చాలా బాగా నచ్చింది. మిగతా ఎవరన్నా జూనియర్స్ అయినా సరే నా ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే, ఎవరైనా సరే హ్యాపీగా ఈ కాలేజీలో జాయిన్ అయ్యి హాయిగా చదువుకొని మంచి ఉన్నత శిఖరాలు చేరాలని అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.